ఉప్పు వాటర్లో వేసుకోవాలండి. ఇవి ఇలా వేసుకున్నాక ఇక్కడేమో మసాలా రెడీ చేద్దామండి. మధ్యలో కరెంటు పోయేటట్టుంది. ఆయిల్ వేసుకున్నామండి. ఇప్పుడైతే ఇవి వేసుకోవాలి వంకాయలు. మసాలా అయితే రెడీ చేద్దామండి. ఫస్ట్ పలుకులు, వేరుశెనగ పలుకులు వేపేసి కొంచెం సేపైనా వేపాలి. తొక్క తీయకపోయినా పర్లేదండి, బాగానే ఉంటుంది. ఏమో పసుపు, నిమ్మకాయ, ఇదే కొద్దిగా పసుపు, చింతపండు, ధనియాల పౌడరు, ఉల్లిపాయ అండి వేసాను. కొద్దిగా సాల్టు సరిపడా వేసుకోవచ్చు, చాలపోతే తర్వాత వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే వేసాను. కారం అండి ఎక్కువ ఘాటుగా ఉంటుంది ఈ కారము, సరిపోద్ది. యాలకులు అయితే వేసుకోవాలండి, నాలుగు వేసుకోవచ్చు, సరిపోద్ది. ఇదంతా మిక్సీ పట్టేద్దాము. వంకాయలు ఒకసారి కలుపుదాము, బాగా మగ్గిపోవాలి. నిన్నే తెచ్చానండి గుత్తి వంకాయలు వచ్చినప్పుడు.
కరెంట్ పోయిందండి, టార్చ్ లైట్ వేసుకుని చేస్తున్నాను. టయానికి మిక్సీ కూడా అయిపోయిందండి. కొంచెం కచ్చపిచ్చిగా చేశాను మసాలా. ఇది కొద్దిగా వేగిన తర్వాత వంకాయలు వేసేసి వాటర్ పోసేయడమే, ఇంకేం లేదు, అన్నీ సరిపోతాయి. ఏమీ లేదండి, కొద్దిగా మసాలా, లవంగ మొగ్గ, యాలకులు, దాల్చిన చెక్క, గసగసాలు, పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, కానీ నా దగ్గర రెడీగా లేదు. పచ్చి కొబ్బరి, పసుపు, కారము, సాల్టు, ధనియాల పౌడరు, కొద్దిగా చింతపండు, ఎల్లుల్లిపాయ, అల్లం వేసి ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. కొత్తిమీర అయితే లేదు మాకు ఇక్కడ, సరిగ్గా ఇవి దొరకవు కదండి, అందుకని ఉన్నప్పుడు వేస్తూ ఉంటాం, లేనప్పుడు మరి లేదు. ఈ మసాలా బాగా వేగిన తర్వాత ఇవి వేసేసి వాటర్ వేసేసి మూత పెట్టేయడమే. కాస్త ఉడికిన తర్వాత కొత్తిమీర ఉంటే కొత్తిమీర జిమ్ముకోవడమే, అంతేనండి. రెడీ అయిపోయినట్టే కూర, గుత్తొంకాయ కూర రెడీ అయినట్టు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అని కామెంట్ చేయండి. అసలు ఎక్కడెక్కడ వరకు వెళ్తున్నాయో తెలియట్లేదు. నేనైతే ఏ వీడియో చూసినా సరే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నానండి. ఖాళీగా ఉన్నప్పుడు వీడియోస్ చూస్తూ ఉంటాను. నాకు నచ్చిన వీడియోస్ అన్నీ లైక్ చేస్తూ ఉంటాను, సబ్స్క్రైబ్ చేసుకుంటుంటానండి. అలాగే మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి. కరెంట్ వచ్చిందండి ఇప్పుడు, వేగిపోయింది, వేసేసుకోవడమే. మంచి స్మెల్ అయితే వస్తుందండి మసాలాలన్నీ ఏగి. ఇప్పుడైతే వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకుందాం.
ఇలా ఉడకాలండి. తర్వాత లాస్ట్లో పచ్చిమిర్చి వేసుకుందాము. ఇలా ఉడుకుతున్నాము. బాగా ఉడికిన తర్వాత కట్టేసుకోవడమే. కూర అయితే రెడీ అయిపోయిందండి.